నమస్తే, నా పేరు శ్రీరామ్ పసుపులేటి. శ్రీరామ్ డిజిటల్ సేవ సెంటర్ని రన్ చేస్తున్నాను. అయితే ఎక్కువగా ఆధార్ ఆధార్ సవరణలో కొంతమంది అడిగే క్వశ్చన్స్ ఉన్నాయి. మా సెంటర్కి వచ్చినప్పుడు వాటి గురించి మనం మాట్లాడుకుందాం. ఆధార్లో డేట్ ఆఫ్ బర్త్ ఒకలా ఉండి, పదో తరగతి పాస్ అయి ఉండి, పదో తరగతి సర్టిఫికేట్లో ఒకలా డేట్ ఆఫ్ బర్త్ ఉండి, వాళ్ళకి పుట్టినప్పుడు హాస్పిటల్ వాళ్ళు జారీ చేసినటువంటి డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్లో డేట్ ఆఫ్ బర్త్ వేరేలా ఉండి, అంటే ఇక్కడ మూడిట్లో పదో క్లాసులో డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్లో ఆధార్లో వేరు వేరు డేట్ ఆఫ్ బర్త్లు కలిగి ఉన్నప్పుడు అలాంటి వ్యక్తి ఆధార్లో డేట్ ఆఫ్ బర్త్ని టెన్త్ క్లాస్ మార్క్స్ మెమోని ఉపయోగించుకొని చేంజ్ చేసుకోవచ్చు. ఖచ్చితంగా దీనికి ఆధారులో టెన్త్ క్లాస్ మార్క్ లిస్ట్ ప్రకారం ఎలా అయితే డేటా ఉంటుందో దాని ప్రకారం ఆధార్లో డేట్ ఆఫ్ బర్త్ని పేరుని మార్చుకోవచ్చు. దానికి ఖచ్చితంగా డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేటు కావాల్సిన అవసరం లేదు. ఇది ఎవరికంటే పదో తరగతి పాస్ అయినటువంటి వాళ్ళకి. రెండు, పదో తరగతి పా చదవకుండా ఇప్పుడు ఎనిమిదో క్లాసు తొమ్మిదో తరగతో చదువుతున్న పిల్లలైతే వాళ్ళకి సింపుల్గా డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేటు ఉంటుంది కాబట్టి ఆ డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్ ప్రకారం ఆధార్ని సవరణ చేసుకొని ఆ ఆధార్ డేటాని స్కూల్లో నమోదు చేసుకున్నట్లయితే పేరు కానీ డేట్ ఆఫ్ బర్త్ కానీ సరిపోతుంది. ఇంకొక వే ఇంకొక ఎక్కువగా వచ్చే సమస్యలు ఆధార్లో పుట్టిన మనం చిన్నపిల్లలు పుట్టినప్పుడు హాస్పిటల్ వాళ్ళు సర్టిఫికేటు పుట్టిన సర్టిఫికేట్ జారీ చేస్తారు. దాంట్లో మనం మున్సిపాలిటీలోనో గ్రామ పంచాయతీలోనో పేరు నమోదు చేయకుండా బేబీ అలా పడుంటాయి, పేర్లు రాకుండా డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్లు. అలాంటి వాళ్ళు ఏం చేయాలంటే నోటరీ లాయర్ దగ్గరికి వెళ్ళి నోటరీ చేయించుకొని తల్లి తండ్రి ఆధార్ కార్డు తీసుకెళ్ళి మనం ఏమైతే పేరు పెట్టామో ఆ పేరు పెట్టి పెట్టి నోటరీ చేయించుకొని తీసుకెళ్ళినట్లయితే ఆ బేబీ అనే చోట పేరు నమోదు చేయడం జరుగుతుంది.
ఇప్పటివరకు అసలు డేట్ ఆఫ్ బర్త్ అది కర అది అది కరెక్షన్ వరకు అట్లా చేయడం అనేది కరెక్షన్ అంటారు, దాన్ని సవరణ చేయడం అంటారు, పేరును కానీ మార్చడం అంటారు. ఇంకో పేర్లలో స్పెల్లింగ్ మిస్టేక్స్ ఉన్నా కానీ, ఇప్పుడు సపోజ్ ఎస్ఆర్ఐ ఆర్ఏఎం శ్రీరామ్, కొంతమందికి ఎస్ఆర్ఈ ఆర్ఏఎం శ్రీరామ్ ఉంటుంది ఆధార్లో లేదా టెన్త్లో. ఇప్పుడు దీన్ని ఎలా మార్చుకోవాలంటే దీన్ని సేమ్ ఇది కూడా అట్లాగే ఎస్ఆర్ఐ ఆర్ఏఎం అనేది శ్రీరామ్, ఎస్ఆర్ఈ ఎస్ఆర్ఈఆర్ఏఎం శ్రీరామ్ అనేదాన్ని అది కూడా లాయర్ నోటరీ ద్వారా పేరు సవరణ చేయించుకుని అఫిడవిట్ చేయించుకుని ఆధార్ మీ సేవా సెంటర్కి వెళ్ళినట్లయితే డేట్ ఆఫ్ బర్త్లో పేరుని సవరణ చేస్తారు. Thank you.